చూచుకో, అది అక్కడే ఉంది అంది. అట్లే చేసి ఆమె హారం దొరికిందని సంతోషించింది. తర్వాత ఇతరులు అడిగితే అవును దొరికిందంటుంది. ఒకప్పుడు ఆ హారం పోయినట్లు మరలా దొరికినట్లు రెండూ జరగనే లేదు. అయినా ఆమె దుఃఖపడింది. ఇప్పుడు సుఖం పొందింది. ఆత్మసిద్ధి విషయం అట్లే. ఆత్మ సిద్ధించే ఉంది. ఆత్మజ్ఞానము ఇప్పుడు ఆవృతమై ఉంది. ఆవరణ తొలగించిన ఆ వ్యక్తి ఎప్పుడూ సిద్ధ వస్తువుగా ఉన్న దానిని తిరిగి పొందినందుకు ఎంతో సంతోషిస్తాడు. ఎప్పుడూ ఉన్న ఆత్మసిద్ధి సరికొత్త ఆత్మ ప్రాప్తిగా వానికి అనిపిస్తుంది.
ఆత్మ స్వతసిద్ధం, సిద్ధ వస్తువే అని చెప్పుటకు ఆయన ఒక ఉపమానం, చక్కటి దృష్టాంతం ఇచ్చారు ఇక్కడ. మనందరం ఇంతకుముందు కూడా విన్నటువంటి దృష్టాంతమే. ఒక ఆమె మెడలో హారం వేసుకునింది. ఆ వేసుకున్నటువంటి విషయం మరచి అది పోయిందని చాలా బాధపడుతుంది. చాలామందిని అడిగింది. వాళ్ళల్లో ఒక చెలికత్తె, అమ్మగారు మీరు మీ మెడలో వేసుకున్నారు, తడివి ఒకసారి చూసుకోండి అని మెడ తడివి చూసి అక్కడే ఉందని సంతోషించింది. ఇది దృష్టాంతం, మనకు తెలిసిందే. ఇప్పుడు ఆ హారం పడిపోయింది అన్నటువంటి దుఃఖం కానీ, మళ్ళీ ఆహారం ఇక్కడే ఉంది దొరికింది అన్నటువంటి సంతోషం కానీ, ఈ రెండు వాస్తవ దృష్టితో చూస్తే జరగలేదు. కానీ ఆ రెండు బాధలు ఆమె అనుభవించింది. ఆ విధంగా ఆత్మజ్ఞానం తనంతట తాను ప్రకాశిస్తూ స్వతసిద్ధంగా ఉన్నప్పటికీ అది లేదు, నేను కనుగొనలేకుండా పోతున్నాను అన్నటువంటి బాధ కానీ, పొందాను అన్నటువంటి సుఖం కానీ, ఇవి రెండు కూడా అబద్ధములే. ఆవరణ తొలగించబడినటువంటి వ్యక్తి ఎప్పుడూ సిద్ధ వస్తువుగా ఉన్న దానిని తిరిగి పొందినందుకు ఎంతో సంతోషిస్తాడు. ఆత్మ దర్శన విషయంలో కూడా ఈ దృష్టాంతం, ఈ ఉపమానం చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఎలా అంటే, స్వతసిద్ధంగా సిద్ధ వస్తువుగా ఉన్నటువంటి ఆత్మ దానికి ఆటంకిగా ఉన్నటువంటి అజ్ఞాన ఆటంకాలను తొలగించినటువంటి వ్యక్తి ఆ ఉన్నటువంటి స్వతసిద్ధంగా ఉన్నటువంటి ఆత్మను దర్శించినప్పుడు అది ఎంతో సంతోషిస్తాడు ఆయన తనను పొందినందుకు. ఎప్పుడూ ఉన్న ఆత్మసిద్ధి సరికొత్త ఆత్మప్రాప్తికి వానికి అనిపిస్తుంది. వాస్తవానికి అది కొత్తగా అనుభవం పొందినట్టు కనిపిస్తుందే కానీ అది కొత్తగా పొందదగినటువంటిది కాదు. దానిపైన ఉన్నటువంటి ఆ అజ్ఞాన పొరలను, ఆటంకాలను, అవరోధాలను తొలగించాడే కానీ అక్కడ కొత్తగా ఆత్మను కనుగొన్న విషయం కాదు. ఎందుకనగా అది కొత్తగా వచ్చింది కాదు కాబట్టి. ఈ కీలకాన్ని సాధకుడు గమనించగలిగితే ఆత్మదర్శనం అయినట్టే. నేను అర్థమైందా? ఇది పొందదగింది కాదు. చాలామంది అనుకుంటున్నాం ఎక్కడో పొందాలి, నేను అరణ్యానికి వెళ్ళి తపస్సు చేసి కనుగొనాలి, లేదంటే ఏదో కఠోరమైన యోగ సాధన చేసి పొందాలి. అవేమి కాదు. ఇవన్నీ కూడా ఆ ఉన్నటువంటి ఆటంకములు తొలగించుట వరకు మాత్రమే కానీ దాన్ని పొందేందుకు కాదు. క్లియర్గా చెప్పాడు ఆయన. సిద్ధ వస్తువు. రైట్, సరిపోతుంది.